ఢిల్లీలో పార్లమెంట్ హాల్లో జరిగిన మొదటి స్టాండింగ్ కమిటీ సమావేశంలో పాల్గొన్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం, హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ మరియు హైదరాబాద్లోని ట్రాఫిక్ సమస్యతో పాటు వరంగల్, కరీంనగర్ నగరాల సమస్యలపై చర్చించినట్లు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈరోజు మొదటి హౌసింగ్ మరియు urban affairs standing committee meeting parliament జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించినటువంటి చర్చ చేయడం జరిగింది. నేను ఎందుకంటే గత పదేళ్లుగా ఒక లక్ష ఎనభై వేల ఇల్లులు మాత్రమే తెలంగాణకు శాంక్షన్ చేయడం జరిగింది. వేరే రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ లాంటి, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలకు ఇరవై లక్షల నుంచి పదిహేను లక్షల ఇల్లుల దాకా గత పదేళ్ల నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. రానున్న ఐదు సంవత్సరాలలో కూడా కోటి ఇల్లులు సిటీ కానీ భారతదేశంలో లండన్ లాగానో న్యూయార్క్ లాగానో కావాలంటే కనెక్టివిటీ ఉండాలి. ఉద్యోగాలు చేయాలన్నా చదువుకోవాలన్నా ఎవరికైనా గంటలోపు హైదరాబాద్లో ఎక్కడికైనా పోయేటట్టు ఉండాలంటే మెట్రో విస్తీర్ణ చేస్తేనే మన భారతదేశం రానున్న పది సంవత్సరాలు, అంటే గత పది సంవత్సరాలు ప్రయత్నం చేసినాం కానీ ఆ స్థాయికి ఎదగలేదు. కేటాయించినట్టయితే వాళ్ళు అర్బనైజేషన్ ఎయిన్రు తప్ప వాళ్ళ స్థితిగతులు ఏం మారలేదు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఏదైతే భువనగిరి పార్లమెంట్ లో ఉందో అలాగే అన్ని ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల. ఎందుకంటే హౌసింగ్ కమిటీలో తెలంగాణ నుంచి నేను ఒక్కనే ఉండడం, సో అన్ని అంశాల మీద ఈరోజు సుదీర్ఘ చర్చ జరిగింది. సో ఈ అంశాలన్నింటినీ కూడా సానుకూలంగా స్పందించారు చైర్మన్ గారు. వీలైనంత తొందరలో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.